Opinions or some miscommunications I wanted to clarify today on record. Vidyashakti program ఒక ముఖ్య ఉద్దేశం కూడా నేను చెప్తాను. అండ్ క్లస్టర్ హెచ్ఎంస్ అందరు కూడా క్లియర్గా వినండి. And all high schools, Vidya Shakti is not applicable to primary schools. So that is taken out. We have around more than 35,000 వరకు ప్రైమరీ స్కూల్స్ ఉన్న అట్లా దీనికి అప్లికబిలిటీ లేదు. This applicability is only in terms of only high schools. High స్కూల్లో కూడా ఒక ముఖ్య ఉద్దేశం చెప్తాను. నాకున్న feedback I wanted to share with all my teachers. చాలా చోట్ల మేము ఇంటరాక్ట్ అయినప్పుడు పేరెంట్స్ అందరికీ కూడా ఎందుకు మీరు గవర్నమెంట్ స్కూల్స్ నుంచి ప్రైవేట్ స్కూల్స్ పంపిస్తున్నారు అనే దానికి ఏంటంటే, పేరెంట్స్ నుంచి రిక్వెస్ట్ అంటే మేము పనులకు వెళ్తాము, కొంత 1-2 అవర్స్ కనుక వాళ్ళు హోల్డ్ చేయగలిగితే మాకు బెటర్గా ఉంటుందని ప్రైవేట్ స్కూల్ పంపిస్తాం అంటున్నారు. At the same time I cannot force that extra working hours on teachers. And at the same time parents కూడా ఈ మధ్యన అదర్ స్కూల్స్ లో కూడా ఐఐటి ఫౌండేషన్స్ కోర్సెస్ చేస్తున్నారు, ఎక్స్ట్రా సబ్జెక్ట్ నేర్పిస్తున్నారు అనేది ఫ్యాన్సీ ఐటమ్ గా ఉంది. సో దీనికి సొల్యూషన్ పరంగా గవర్నమెంట్ నుంచి మనం ఐఐటి మెడ్రాస్ వాళ్ళని రిక్వెస్ట్ చేసి, ఇనీషియలీ కొంచెం గ్యాప్స్ ఉన్నాయి, ఆన్లైన్ పరంగా అలవాటు పడితే it is not compulsory for all teachers. Let me make it and place it on record. No MEO or DO should force that అందరూ టీచర్స్ ఉండాలనేది లేదు, అందరు స్టూడెంట్స్ ఉండాలని కూడా లేదు. Please, I'm putting it on record. కానీ ప్రతి స్కూల్లో కూడా హై స్కూల్లో 1-2 classes please switch on that. ఎవరైతే స్టూడెంట్స్ ఇంట్రెస్టెడ్గా ఉన్నారో let them attend. At least ఆ అటెండెన్స్ అయితే కంపల్సరీ ఎక్స్పెక్ట్. ఎవరైతే 10th క్లాస్కి ఎక్స్ట్రా 1 అవర్ ఉంటారో వాళ్ళే ఆపరేట్ చేయొచ్చు. ఇంకొక టీచర్ డైలీ ఒక 2 టీచర్స్ ఉంటారు అంతకు మించి I don't expect that all teachers should be there. ఎవరైనా దూరం వెళ్ళాల్సిన పిల్లలు ఉంటే వాళ్ళు హోల్డ్ చేయాలనే ఆలోచన కూడా లేదు. నిజంగా ఈ రోజు చదువుకుని నేను బాగుపడాలని గవర్నమెంట్ స్కూల్లో ఉన్న పిల్లలకి నిజంగా ఏమైనా మంచి జరగాలని ఉంటే కనుక I want to give them an opportunity. Slowly I'm requesting IIT Madras people also to prepare them for competitive exams. It is slowly ఇంకా మనం వాళ్ళకి పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తే వాళ్ళు ఇంకా ఇంకా బాగా చేయడానికి, ఇంకా ఎక్కువ సబ్జెక్ట్స్ కూడా ఇంక్లూడ్ చేయడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే అంత రెస్పాన్స్ రావట్లేదు సార్, అంత యాక్టివ్ పార్టిసిపేషన్ రావట్లేదు, so we are how to do it అన్న దాంట్లో వాళ్ళు డౌట్ చెప్తున్నారు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే బాగా పనిచేసే టీచర్స్, యాక్టివ్గా ఉండి అకాడమిక్ ఓరియంటేషన్ టీచర్స్ చాలా మందితో ఇంటరాక్ట్ అయ్యాను. I'm fully confident right now. Please look at it as a additional facility we're giving for students. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా I'm making it clear on record. It is not compulsory for all teachers, it is not compulsory for all students. But స్కూల్లో ఐఎఫ్పిస్ మనం కొన్నాం, పెట్టాం, దాని యూటిలైజేషన్ పరంగా లింకప్ చేయించాల్సి ఉంటుంది. ఎక్కడైనా టెక్నికల్ ఇష్యూస్ కానీ బ్యాండ్ విత్ ఇష్యూస్ ఉంటే కూడా please bring it to our notice, we'll try to sort it out. So that is our stand on Vidyashakti. And నా రిక్వెస్ట్ ఏంటంటే let us join our hands. ఈ ఇయర్ కనుక మనం అకాడమిక్